పొదలకూరు పట్టణంలోని పంచాయతీ బస్టాండ్లో స్థానిక జనసేన నాయకులు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు. తమ నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద మాజీ సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జనసేన పొదలకూరు మండల అధ్యక్షులు దాసినేటి అనిల్ మాట్లాడుతూ తమ నాయకుడు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత మాజీ సీఎం జగన్ కు లేదని, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ప్రజల కోసం పనిచేయకుండా తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చుని అక్రమ దందాకు తెరలేపారన్నారు. దీని ఫలితమే 11 సీట్లకు పరిమితమై ఇంట్లో కూర్చోవలసిన పరిస్థితి ఎదురైందని అన్నారు. ఇకనైనా మాట్లాడేటప్పుడు ఒళ్లు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని, లేని పక్షంలో జనసేన నాయకులు ఆగ్రహానికి తట్టుకోలేవని, గతంలో నువ్వు ప్రజల మద్దతుతో గెలిచి ముఖ్యమంత్రి కాలేదని, కేవలం జాక్పాట్ ముఖ్యమంత్రివి, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిదని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పాపిశెట్టి విష్ణు, మనోజ్, పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొన్నారు.
దాసినేటి అనిల్ కుమార్, పొదలకూరు జనసేన మండలాధ్యక్షుడు. నేను ఈరోజు మేము ఈ కార్యక్రమం చేయడానికి కారణం, నిన్న మాజీ ముఖ్యమంత్రి, కోడికత్తి ముఖ్యమంత్రి నిన్న మా అధినేత, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని చాలా అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు మేము పొదలకూరు మండలంలో మా పట్టణంలోని బస్టాండ్ సెంటర్లో ఈ నిరసన కార్యక్రమం తెలియజేశాము. నిన్న మాజీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని స్థాయిల గురించి చాలా విషయాలు మాట్లాడారు. ఆయన మా బాస్తో, మా అధినేతతో తలపడే స్థాయి కాదు. ఆయన తండ్రి ముఖ్యమంత్రిగా ఉండి చనిపోయి ఎలక్షన్ ముందు వాళ్ళ చిన్న ఆయన చంపబడి ఏదో అదృష్టం కొద్దీ జాక్పాట్ ముఖ్యమంత్రి అతను. అతను జనాల్లో నుంచి వచ్చి జనాల కోరికలు, వాళ్ళ విషయాల మీద వాళ్ళ వచ్చిన ముఖ్యమంత్రి కాదు. ఆయన ఏదో జాక్పాట్ ముఖ్యమంత్రి. ఆ జాక్పాట్ ముఖ్యమంత్రి నిన్న దశాబ్దం పాటు పోరాడి ఒక శతాబ్దం పాటు పనిచేయాలని పనిచేసే విధంగా నిన్న మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురించి చాలా అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ అనుచిత వ్యాఖ్యలు మేము ఖండిస్తున్నాం. ఆయన స్థాయి గురించి మాట్లాడుతుండ్రు. ఆయన పులివెందుల ఆయన నియోజకవర్గంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 24 మంది కౌలు రైతులు చనిపోతే మా అధినేత ఒక్కో మనిషి 1,00,000 రూపాయలు చొప్పున 24 మందికి ఆయన నియోజకవర్గంలో ఇచ్చారు. మా అధినేత ఎన్నో విపత్తులు తెలుగు రాష్ట్రాల్లో వచ్చినా, మన పక్కన తమిళనాడులో వచ్చినా, వరదలు వచ్చినా ఆయన సొంత డబ్బులతో ఎన్నో కోట్లు దానం చేసిండు. అది మా స్థాయి, అది మా పవన్ కళ్యాణ్ స్థాయి. ఆయన స్థాయిల గురించి మాట్లాడుతూ ఉండు. ఈరోజు మా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా మా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న తర్వాత ఆయన స్థాయి ఏంటో తెలియాలంటే వాళ్ళ టైంలో సర్పంచులుగా ఎన్నికైనా వాళ్ళ సర్పంచులు అడిగితే ఈరోజు పంచాయతీరాజ్ శాఖ తీరు ఎలా ఉంది, ఏ విధంగా నిధులు వస్తుంది అనేది వాళ్ళు చెప్తారు. మా పవన్ కళ్యాణ్ గారి స్థాయి గురించి, స్థాయిల గురించి మాట్లాడితే మాతో సాలరు.
గతంలో ఒక్కటి మిస్ అయింది. ఆయన మా పవన్ కళ్యాణ్ గారిని చాలా అమర్యాదగా చాలా బహిరంగ సభల్లో మాట్లాడారు. ఆ ఒక్కటి ఏంటంటే మర్యాద, ఆ మర్యాద తక్కువైన దానికి ఆ ఒకటికి ఇంకొకటి కలిపి 11 ఇచ్చినాం. ఈసారి ఒకటికే తెస్తాం. దయచేసి కబడ్దార్ జగన్మోహన్ రెడ్డి, మీకు చెప్తాను, మా అధ్యక్షుల గురించి కానీ ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసినా ఈసారి చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని మీకు తెలియజేసుకుంటాం. జై హింద్, జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన,
జై జనసేన. మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ అంటే పవిత్ర దేవాలయం లాంటిది. ఈయన గత ప్రభుత్వంలో 151 సీట్లు ఇస్తే రాష్ట్ర ప్రజలు నమ్మి ఈ అసెంబ్లీలో వాళ్ళ ఎమ్మెల్యేలంతా కూర్చొని రాష్ట్ర ప్రజలకు కానీ సమాజానికి కానీ పౌరులకు కానీ భూత పురాణం నేర్పాడు ఆయన. ఈయన కూడా మా గురించి మాట్లాడే స్థాయి ఏంది కాదు. మా అధినేత సొంత డబ్బులు వెచ్చించి రాష్ట్రంలో ఎక్కడ ప్రకృతి విపత్తులు జరిగినా, కౌలు రైతులు చనిపోయినా ప్రతి కుటుంబానికి 1,00,000 రూపాయలు చొప్పున అందించాడు రాష్ట్రానికి. ఈయన ఏం చేశాడు? ఈయన తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని మైనింగ్ అంటాడు. ఎక్కడ డబ్బులు వస్తే అక్కడంతా దండుకొని ఆయన ఇంటికి పంపిస్తారు. ఈయన కూడా మా స్థాయిని విమర్శించే వ్యక్తి కాదు. కాబట్టి రాష్ట్ర ప్రజలు 11 సీట్లు పరిమితం చేశారు. తర్వాత ఎలక్షన్ దీనికి ఒక్క సీటే వస్తుంది. అందుకని నిరసనగా ఈరోజు పొదలకూరు సెంటర్లో, బస్టాండ్ సెంటర్లో మేము జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మను దహనం చేశాం. జై జనసేన,
జై జనసేన.